హామీల్లో భాగంగా ప్రభుత్వం ఏర్పడిన రెండవ రోజు నుంచి ఏ కార్యక్రమాలు అయితే చేపట్టామో మా కమిషనర్ గారు, మా వ్యవస్థ అంతా ఏవైతే లాంచ్ చేసి ప్రజల్లోకి వెళ్ళిన ఈ కార్యక్రమాల మీద ప్రజల్లో స్పందన మా మీడియా మిత్రులు పేజీలకు పేజీలు రాస్తుంటారు. ఇందాక శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు ఒక పేజీలో సారాంశాన్ని ఒక పిక్చర్లో చూపించగలుగుతారు ఫోటో తీసే మా ఫోటోగ్రాఫర్ తమ్ముళ్ళు, ఆడబిడ్డలు. అంటే అది నిజంగా ఈ ఫోటో ప్రతిరోజు మార్నింగ్ పేపర్ చూసే అలవాటు నాకు. ప్రతిదీ మ్యాటర్ పూర్తిగా అన్ని పేజీలు చదవలేము, కానీ అన్ని పిక్చర్స్ చూస్తాం. అది ఆ పిక్చర్ యొక్క గొప్పతనం, అది ఆ ఫోటోగ్రాఫర్ యొక్క నైపుణ్యత. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలని రెండు కళ్ళలా చేపట్టిందో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం వాటన్నిటినీ ఈ గడిచిన ఎనిమిది నెలల నుంచి మార్పులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఏవైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని నాకు ఒక్క పదిహేను పదిహేడు నిమిషాల్లో మేం పడ్డ కష్టం, ఎనిమిది నెలల నుంచి పడ్డ కష్టాన్ని కంటికి కొట్టొచ్చినట్లు ఇప్పుడు నాకు చూపించారు. అంటే అది ఫోటోగ్రాఫర్గా మీకున్న గొప్పతనం. అదే మా జర్నలిస్ట్ సోదరులు ప్రతి పేపర్లో సుమారుగా అది పదహారు పేజీలో, పద్దెనిమిది పేజీలో, ఇరవై పేజీలో మ్యాటర్ ఉంటుంది. దాంట్లో fifteen to eighteen percent pictures ఉంటాయి. మిగతా రిమైనింగ్ బ్యాలెన్స్ అంతా more than eighty percent print ఉంటుంది. ఈ ప్రింట్ చదివేది చాలా తక్కువ మనం. ఈ పిక్చర్స్ చూసే ఆ సారాంశం ఏంటో మెయిన్ హెడ్లైన్ చూసి ఫాస్ట్గా ముందుకు మూవ్ అయిపోతున్న ఈ ప్రపంచంలో, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో నిజంగా కళని అభిమానించడంతో పాటు దాంట్లో మీకున్న ప్రావీణ్యతను చూపిస్తూ అద్భుతంగా కంటికి కొట్టొచ్చినట్లు ప్రతిబింబించేటట్లు ఏవైతే మీరు తీసే పిక్చర్స్ ఉన్నాయో మనస్ఫూర్తిగా మరొక్కసారి మీ అందరినీ అభినందిస్తూ, మీతో పాటు ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫోటోగ్రాఫర్ సోదరి సోదరిమణులను కూడా మనస్ఫూర్తిగా ఈ రాష్ట్ర మంత్రిగా ఈ ప్రభుత్వ పక్షాన, నా పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ, ఇది ఇందిరమ్మ రాజ్యంలో ఫోటోగ్రాఫర్స్లో కూడా చాలామంది అనేక ఇబ్బందులు పడుతున్నారు. వారి సమస్యలు కూడా ఉన్నాయి మా మిత్రులు ఇచ్చినట్లు. తప్పకుండా ఇది వేదిక కాదు కానీ తప్పకుండా మీ సమస్యలను కూడా మీ మంత్రిగా నేను హామీ ఇస్తున్నాను. మీ సమస్యలను కూడా పరిష్కరించే దాంట్లో పాజిటివ్గా ఈ ప్రభుత్వం ఉంటుందని మనస్ఫూర్తిగా ఈ వేదిక మీద నుంచి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరికీ ఫోటోగ్రాఫ్ సంస్థ వ్యవస్థ సోదరి సోదరుమణులందరికీ మరొక్కసారి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.